yadadri bhuvanagiri జిల్లా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికల ఏర్పాట్లు ఇప్పటికే సిద్ధం చేసినట్లు collector hanumantu jendage వెల్లడించారు. దేశవ్యాప్తంగా 7 విడతలుగా జరగనున్న ఎన్నికల్లో భాగంగా నాలుగో విడతలో తెలంగాణలో ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఏప్రిల్ 18న ఎన్నికల నోటిఫికేషన్ ఉంటుందన్నారు. నామినేషన్లు స్వీకరణ, ముగింపు, స్క్రూటినీ తదితర వివరాలు మీడియాకి వెల్లడించారు. మే 13న పోలింగ్ ఉంటుందన్నారు. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో 18,00,398 ఓట్లు ఉన్నాయన్నారు. అందులో పురుషులు 8,94,789 ఓట్లు, మహిళలు 9,05,531 ఓటర్లు ఉన్నారు. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఎన్నికల పోలింగ్ కోసం 2100 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అదనంగా మరో 41 పోలింగ్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో కోడ్ అమల్లోకి వచ్చినట్లు జిల్లా డీసీపీ రాజేష్ చంద్ర వెల్లడించారు. నిబంధనలు అందరూ ఖచ్చితంగా పాటించాలని అన్నారు. ఇప్పటికే చెక్పోస్టులు ఏర్పాటు చేశామని, వాహనాలు తనిఖీ నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఉన్న నిబంధనలను పాటిస్తూ అందరూ కూడా ఈ elections free, fair and transparent and inducement free వాతావరణంలో కండక్ట్ చేయడానికి అందరి దగ్గర నుంచి సహకారం కోరుతున్నాను. వన్ లాస్ట్ పాయింట్ is, ఇది ఫస్ట్ మీటింగ్ కానీ మేము మీతో చెప్తా ఉంటాము, అందరూ ఓటర్స్ కూడా ముందుకు వచ్చి వచ్చే 13 తారీఖులో ఓట్ చేయాలి. మనకి అసెంబ్లీ ఎన్నికల్లో మనము ఏదైతే రికార్డ్ ఓటింగ్ పర్సంటేజ్ మన జిల్లాలో నమోదు చేశామో, మనకి ఆలేరులో 90% అండ్ ఇక్కడ భువనగిరిలో 89, దాదాపుగా 90%, 89 పాయింట్ అబౌవ్ ప్లస్ మనం చేశాము. సో వచ్చే పార్లమెంట్లో కూడా అన్ని పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కూడా అందరూ కూడా వచ్చి ఓటింగ్కి వచ్చి వారు ఓటు హక్కు వినియోగించాలని మీ ద్వారా వారికి తెలియజేస్తాము.